ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉపాధ్యాయ ఉద్యోగాల నియామక ప్రక్రియలో భాగమవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఒక ఈరోజు రిలీజ్ చేసినటువంటి టెట్ నోటిఫికేషన్ మీద ఒక చిన్న అవగాహన కార్యక్రమాన్ని క్రియేట్ చేద్దామని నేను మీ ముందుకు వచ్చా. నేను కోవెల ప్రసాద్ రెడ్డి, ఇంగ్లీష్ లాంగ్వేజ్ మరియు లిటరేచర్లో కొన్ని సంవత్సరాల నుండి కొన్ని డిఎస్సిలకు డిఎస్సిలలో ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు అందరికీ కూడా సో నా యొక్క గైడెన్స్ ఉపయోగపడి చాలామంది ప్రయోజకులై ఉపాధ్యాయులై ఉన్నారు. సో నేను ఈ టెట్ మీద ఒక చిన్న అనాలిసిస్ చేద్దామనేటువంటి ఉద్దేశంతో మీ ముందుకు వచ్చా. సో ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉపాధ్యాయ ఉద్యోగంలో నియామకం కోసం నిరుద్యోగులకు మరియు ఆల్రెడీ ఉద్యోగులుగా నియమితులైనటువంటి గవర్నమెంట్ టీచర్లకి తప్పనిసరిగా టెట్ యొక్క అర్హతను పొందవలను అనేటువంటిది National Council of Teacher Education యొక్క నిబంధనల్ని మన యొక్క టెట్ నోటిఫికేషన్లో ఈరోజు చేసినటువంటి టెట్ నోటిఫికేషన్లో పొందుపరిచి ఉన్నారు. సో ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయం ఏంటి అంటే, మొట్టమొదట ఇన్ సర్వీస్ టీచర్లకు సంబంధించినటువంటి విషయాన్ని నేను చెప్తా. ఆల్రెడీ బీఈడి క్వాలిఫికేషన్తో ఎస్జిటి ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళకందరికీ కూడా వాళ్ళ యొక్క క్వాలిఫికేషన్ను సడలించి బీఈడి చేసినప్పటికీ, అంటే డిఎడ్ లేనప్పటికీ కూడా వాళ్ళు టెట్ వన్ రాయవచ్చు అనేటువంటి ఒక చిన్న నిబంధనను పొందుపరిచారు. ఇక రెండవది ఏంటి అంటే, ఎస్జిటిగా రెండు వేల పదకొండు కంటే ముందు రిక్రూట్ అయ్యి పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరూ కూడా తప్పనిసరిగా TET one A in service teachers గురించి నేను ఒక చిన్న క్లారిటీ ఇస్తా. ఇన్ సర్వీస్ టీచర్స్ అంటే ఆల్రెడీ ఎస్జిటిగా మరియు స్కూల్ అసిస్టెంట్గా పనిచేస్తున్నటువంటి టీచర్స్, సెకండరీ గ్రేడ్ టీచర్గా మరియు స్కూల్ అసిస్టెంట్స్గా పనిచేస్తున్నటువంటి టీచర్స్. ఓకే, ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్ను అనుసరించి మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటి అంటే, రెండు వేల పదకొండవ సంవత్సరానికి ముందు అంటే టూ థౌజండ్ లెవెన్కి ముందు ఎవరు రిక్రూట్ అయి ఉన్నా కూడా టీచర్లుగా పనిచేస్తున్నటువంటి టీచర్స్ని మనం ఇన్ సర్వీస్ టీచర్స్ అని అంటాం. సో ఇందులో సెకండరీ గ్రేడ్ టీచర్స్, ప్రైమరీ స్కూల్స్లో పనిచేసేటువంటి టీచర్స్ ఉంటారు, సెకండరీ స్కూల్స్ లేదా హై స్కూల్స్లో పనిచేసేటువంటి స్కూల్ అసిస్టెంట్స్ కూడా ఉంటారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంచే విడుదల చేయబడినటువంటి నోటిఫికేషన్లోని సారాంశం ఏంటి అంటే, ఆల్రెడీ ఎస్జిటిగా పనిచేస్తున్నటువంటి వాళ్ళు అదే పోస్ట్లో ఉండదలుచుకుంటే తప్పనిసరిగా TET teachers eligibility test TET వన్ని తప్పనిసరిగా క్వాలిఫై కావాలి అనేటువంటి నిబంధనని విధించారు. అంటే ఆల్రెడీ మనకు జాబ్ వచ్చినప్పటికీ కూడా ఆ జాబ్లో మనం కంటిన్యూ కావాలి అంటే తప్పనిసరిగా ఎన్సిటిఈ యొక్క నిబంధనల ప్రకారం, సుప్రీంకోర్టు వారి గైడెన్స్ల ప్రకారం సో టెట్ వన్ను మనం క్లియర్ చేసుకుని ఉండాలి. ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అంటే, ఇదే సెకండరీ గ్రేడ్ టీచర్ రాబోయే రోజుల్లో స్కూల్ అసిస్టెంట్గా ప్రమోట్ కావాలి అంటే తప్పనిసరిగా టెట్ టూ ఏ దీన్ని కూడా క్వాలిఫై కావాలి. సో ఇక్కడ టెట్ వన్ ఏ, అక్కడ టెట్ టూ ఏ. ఒకవేళ ఎస్జిటి జాబ్లోనే ఉండాలి అని అనుకుంటున్నాం మనం, అయితే టెట్ వన్ని తప్పనిసరిగా క్లియర్ చేసుకోవాలి. ఎస్జిటిగా ఉన్నాము అయితే భవిష్యత్తులో స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్ కూడా తీసుకోవాలనుకుంటున్నాము అయితే టెట్ టూ ఏని తప్పనిసరిగా మనం క్లియర్ చేసుకోవాలి. అయితే టెట్ వన్ ఏలో ఏముంటుంది, టెట్ టూ ఏలో ఏముంటుంది అనేటువంటి ఒక చిన్న ఎక్స్ప్లెనేషన్ నేను మీకు ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. సో టెట్ టెట్ సో దీనినే టీచర్స్ ఎలిజిబిలిటీ టెస్ట్ అని అంటారు. సో టీచర్స్ ఎలిజిబిలిటీ టెస్ట్ ఇది ఎన్ని రకాలుగా ఉంటుంది అంటే రెండు రకాలుగా ఉంటుంది. ప్రైమరీ స్కూల్ టీచర్స్కి టెట్ వన్ గాను, సెకండరీ స్కూల్ లేదా హై స్కూల్ టీ టీచర్స్కి టెట్ టూ గాను. So TET one, TET two. అయితే ఇక్కడ మళ్ళా one A one B, two A two B అనేటువంటి డిస్క్రిమినేషన్ కూడా ఇచ్చినారు. అయితే కేవలం ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ లేదా స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళు టెట్ వన్ బి మరియు టెట్ టూ బి క్లియర్ చేసుకోవాలి. అయితే జనరలైజ్డ్ టీచర్ ఫ్రెటర్నిటీ మెంబర్స్ అంతా కూడా టెట్ వన్, టెట్ టూలను క్లియర్ చేసుకుంటే సరిపోతుంది. అయితే ఈ రెండింటిలో ఉండేటువంటి సిలబస్ను నేను మీకు నో ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తా. TET one primary school teachers already జాబ్లో ఉన్నవాళ్ళు మరియు ఇంటర్మీడియట్ ప్లస్ డిఎడ్ చేసి ప్రైమరీ స్కూల్ టీచర్గా రిక్రూట్ కావాలనుకుంటున్నటువంటి అన్ఎంప్లాయీస్ వీళ్ళిద్దరూ రాసుకోవచ్చు ఈ ఎగ్జామినేషన్ని. ఇది ఎన్ని మార్కులకు ఉంటుంది అంటే నూట యాభై మార్కులకు ఉండేటువంటి ఎగ్జామినేషన్. సో నూట యాభై మార్కులకు ఉంటుంది. ఈ నూట యాభై మార్కుల్లో టోటల్ సిలబస్ కంపోజిషన్ ఎలా ఉంటుంది ఒక్కసారి చూస్తాం. చూడండి, ఇక్కడ ముప్పై మార్కు ముప్పై మార్కులకి ఇంగ్లీష్ ఉంటుంది.
ముప్పై మార్కులకి ఇంగ్లీష్ ఉంటుంది. ఈ ముప్పైలో కూడా ఇరవై నాలుగు మార్కులకు ఇంగ్లీషు టెక్చువల్ ఇంగ్లీష్ ఉంటుంది, మరియు ఆరు మార్కులకు how to teach English, English methodology ఉంటుంది. ముప్పై మార్కులకు ఇంగ్లీష్ ఉంటుంది. ఈ ముప్పై మార్కుల ఇంగ్లీషు కూడా మూడవ తరగతి నుంచి ఎనిమిదవ తరగతి వరకు, third to third to eighth class. So ఈ పిల్లలకి అవసరమైనటువంటి ఇంగ్లీష్ను మనం బోధించడానికి ఎంత స్టఫ్ అయితే అవసరమవుతుందో, ఎంత గ్రామర్ అయితే అవసరమవుతుందో, ఎంత వెకాబులరీ అయితే అవసరమవుతుందో, ఎంత కాంపోజిషనల్ ఎక్సర్సైజెస్, ఎన్ని కాంపోజిషనల్ ఎక్సర్సైజెస్ అయితే అవసరమవుతాయో వాటి మీద మనకి క్లారిటీ ఇవ్వడానికి సో ఈ క్లాస్ నుంచి ఈ క్లాస్ వరకు సో ట్వంటీ ఫోర్ మార్క్స్కి అడుగుతారు. ఇరవై నాలుగు మార్కులకి ఇంగ్లీషులో భాగంగా గ్రామరు, వెకాబులరీ, కాంపోజిషన్ అడుగుతారు. అవి ఎయిత్ స్టాండర్డ్ పిల్లలకి చెప్పడానికి అవసరమైనటువంటి స్టఫ్లో భాగంగా. ఇక రిమైనింగ్ సిక్స్ మార్క్స్ ఉందే, ఏదైతే ఇంగ్లీష్ ఉంటుందో ఆ ఇంగ్లీష్ని మనం నో స్టూడెంట్స్కి చెప్పేటప్పుడు కొన్ని పెడగలాజికల్ కాన్సెప్ట్స్ని నో దృష్టిలో ఉంచుకొని మనం చెప్పాలి. దానినే మెథడాలజీ అని అంటాం. సో సిక్స్ మార్క్స్కు మెథడాలజీ ఉంటుంది సో ఇంగ్లీష్కు సంబంధించి. ఓకే, ఎస్. ఇక నెక్స్ట్ థర్టీ మార్క్స్, ఇందులో కూడా ట్వంటీ ఫోర్ ప్లస్ సిక్స్ ప్యాటర్నే. సో ఇది తెలుగుకు సంబంధించింది. సో రెండు లాంగ్వేజ్లు తప్పనిసరిగా మనం థరోగా ప్రిపేర్ కావాల్సినటువంటి అవసరం ఉంది. ఒకటి ఇంగ్లీషు, ఇంకొకటి తెలుగు. ఒకవేళ ఉర్దూ టీచర్స్ కానీ లేదా ఉర్దూ మీడియం ఆస్పిరెంట్స్ కానీ ఉంటే ఈ తెలుగు ప్లేస్లో మీరు ఉర్దూను ఆప్ట్ చేసుకోవచ్చు. ఓకే, ఈ తెలుగులో కూడా so up to eighth standard up to eighth standard మన ఎగ్జిస్టెడ్ ఎస్సీఈఆర్టీ ప్రిపేర్ చేసినటువంటి టెక్స్ట్ బుక్స్ ఏవైతే ఉన్నాయో, సో ఆ టెక్స్ట్ బుక్స్లో ఉండేటువంటి textual grammar, textual lessons, so వాటికి సంబంధించినటువంటి ఎక్సర్సైజెస్ ఈ ముప్పై మార్కుల్లో ఇరవై నాలుగు మార్కులకు వస్తాయి. ఆరు మార్కులకి ఏముంటుంది అంటే తెలుగు మెథడాలజీ ఉంటుంది. సో ఆరు మార్కులకు తెలుగు మెథడాలజీ, తెలుగు మెథడాలజీ అంటే how to teach Telugu అని, ఇంగ్లీష్ మెథడాలజీ అంటే how to teach English అని. ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫోర్ ఏంటి అంటే తెలుగులో ఉండేటువంటి గ్రామర్, తెలుగులో ఉండేటువంటి వ్యాకరణ అంశాలు. సో టోటల్గా సిలబస్లో పొందుపరిచినాడు ఏమేం గ్రామర్ చదవాలి అనేటువంటిది. సో మన టెక్చువల్ గ్రామర్ని మనం చదవాల్సి ఉంటుంది. అయితే సాధారణంగా టీచర్ ఆస్పిరెంట్స్కి మరియు ఇన్ సర్వీస్ టీచర్స్ తెలుసుకోవాల్సినటువంటి అంశం ఏంటి అంటే, టెట్ ఎగ్జామినేషన్లో టెట్ వన్లో భాగంగా ఏదైతే సిలబస్ కంపోజ్ చేసి ఉన్నాడో డిఎస్సికి అదే సిలబస్ ఉంటుంది. అన్ఎంప్లాయీస్ తెలుసుకోవాల్సినటువంటి విషయం, మరియు ఇన్ సర్వీస్ టీచర్స్ టెట్ రాయబోయే వాళ్ళు తెలుసుకోవాల్సినటువంటిది కూడా. అయితే డిఎస్సి లేక వచ్చేతలకే ఏదైతే సిలబస్ టెట్లో ఉంటుందో అది కాకుండా perspectives in education, G K and current affairs అనేటువంటి రెండు అంశాలు అదనంగా వస్తాయి. అయితే మరి ఒకే సిలబస్ ఉండేటప్పుడు టెట్కి ఎట్లా ప్రిపేర్ కావాలి, డిఎస్సికి ఎట్లా ప్రిపేర్ కావాలి అనేటువంటి డైలమా చాలామందికి ఉంటుంది. సిలబస్ ఒకటే కదా, ఓసారి చదువుకుంటే సరిపోతుందేమో అని. అయితే మీరు గమనించాల్సింది ఏంటి అంటే టెట్ అనేటువంటిది జనరలైజ్డ్ సిలబస్, డిఎస్సి అనేటువంటిది subject or text book oriented syllabus. టెట్లో మనం టెక్స్ట్ బుక్స్ దగ్గర పెట్టుకొని ఎంత గ్రామరు ఆ టెక్స్ట్ బుక్స్లో ఉంది అనేటువంటి ఒక ఐడియా తీసుకొని జనరల్గా మనం గ్రామర్ని ఇక్కడ ప్రిపేర్ కావాల్సి ఉంటుంది. టెక్స్ట్ బుక్లో ఉండేటువంటి ఎక్సర్సైజెస్ని యాజ్ it is ఇక్కడ చదవాల్సినటువంటి అవసరం ఏమి ఉండదు. టెట్ అంటేనే it is the process of generalization where the syllabus is questioned in a general mode. So కనీస అవగాహన ఆ సబ్జెక్టు మీద అభ్యర్థికి ఉందా లేదా అనేటువంటి no society oriented. So society యొక్క దృష్టిలో ఎంతైతే సబ్జెక్టు ఉండాలని సొసైటీ కోరుకుంటుందో, సొసైటీ అంటే విద్యార్థులు కూడా, సో అంత ఉందా లేదా అని చెక్ చేయడానికి మాత్రమే మనకు టెట్ పెడతారు. కానీ డిఎస్సిలో ఈ జనరలైజ్డ్ కాకుండా స్పెసిఫైడ్, స్పెసిఫిక్గా టెక్స్ట్ బుక్ ఓరియంటెడ్ క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇక్కడ మీరు గ్రామర్లో భాగంగా జనరల్ గ్రామర్ నేర్చుకున్నా కూడా నో ప్రాబ్లం. టెక్స్ట్ బుక్ ఎక్సర్సైజెస్ని మనం డిఎస్సిలో గట్టిగా ప్రిపేర్ కావాల్సి ఉంటుంది. సో మెథడాలజీ అంటే ఏదైతే సిలబస్లో పొందుపరిచినాడో ఆ మెథడాలజీ అంతా మనం చూడాలి. ఇక నెక్స్ట్ ముప్పై మార్క్స్కు థర్టీ మార్క్స్కి ఏముంటుంది అంటే సో కేవలం no twenty four plus six ప్యాటర్న్లోనే ఉంటుంది. సో ఇది educational psychology, educational psychology. So ఒక టీచర్కి సైకలాజికల్ నాలెడ్జ్ అవసరం. ఈ సైకలాజికల్ నాలెడ్జ్ని బేస్ చేసుకొని ఎదురుగా కూర్చున్నటువంటి స్టూడెంట్ యొక్క గ్రాస్పింగ్ లెవెల్స్ కానీ, ఎదురుగా కూర్చున్నటువంటి స్టూడెంట్ యొక్క మైండ్ సెట్ని కానీ, ఎదురుగా కూర్చున్నటువంటి స్టూడెంట్ యొక్క ఎమోషన్స్ని కానీ అర్థం చేసుకోవడానికి సైకాలజీ మీద నాలెడ్జ్ చాలా అవసరం. ఎగ్జాక్ట్గా ఆ సైకాలజీ, ఆ సైకలాజికల్ నాలెడ్జ్ ఏదైతే ఉందో ఆ నాలెడ్జ్ని చెక్ చేయడం కోసం ఇక్కడ ఇరవై నాలుగు ప్రశ్నలు అడుగుతాడు, ఇరవై నాలుగు మార్కులకు గాను. ఇక ఆరు మార్కులు పెడగాజీ అని వస్తుంది అనమాట. అంటే ఇటీవల కాలంలో ఆ సైకాలజీలో వచ్చినటువంటి కొత్త కొత్త మార్పులు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు డిఎస్సికి సంబంధించి ఇచ్చినటువంటి సిలబస్ను ఇక్కడ సైకాలజీ సిలబస్ను చూసుకుంటే చాలా అంశాలు వేరుగా ఉన్నాయి. సో ఇన్ఫర్మేషన్ అండ్ కమ్యూనికేషన్ టెక్నాలజీలో భాగంగా కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చినాడు. అయితే ఆ ఐసీటీని ఇంకొంచెం అడ్వాన్స్డ్గా, నో టెక్నికల్లీ అడ్వాన్స్డ్గా సిలబస్ను మార్చుకున్నాడు. అదే ఇక మనం శిశు వికాస దశల దగ్గర నుంచి, అంటే సో శిశు వికాసం దగ్గర నుంచి అభ్యసనము, ఆ తర్వాత no personality learning, personality, intelligence ఇవన్నీ ఉన్నాయి కదా. వాటిల్లో యాడ్ చేసినటువంటి కొత్తగా యాడ్ చేసినటువంటి కొన్ని అంశాలు ఉంటాయి. ఆ అంశాలన్నింటి మీద డిఎడ్ టెక్స్ట్ బుక్ను బేస్ చేసుకొని, డిఎడ్ టెక్స్ట్ బుక్ బేస్ చేసుకొని డిఎడ్ టెక్స్ట్ బుక్ బ్యాక్డ్రాప్లో సిలబస్లో ఏవైతే అంశాలు ఇచ్చినారో ఆ అంశాలను గట్టిగా ప్రిపేర్ అయినట్లయితే టెట్ వన్లో సైకాలజీ మీద twenty four plus six thirty marks మీద మీకు క్లారిటీ వస్తుంది. ఓకే, ఓవరాల్గా నూట యాభై మార్కుల్లో తొంభై మార్కులు ఇంగ్లీషు, తెలుగు రెండు లాంగ్వేజెస్ మరియు ఎడ్యుకేషన్ సైకాలజీ ఉంటుంది. ఇక రిమైనింగ్ సిక్స్టీ మార్క్స్ ఉంటుంది కదా, అరవై మార్కులకు ఉంటుంది కదా. ఈ అరవై మార్కులు అరవై మార్క్స్ ఎస్ అరవై మార్క్స్లో ఒక థర్టీ మార్క్స్ థర్టీ మార్క్స్ వచ్చేసి మ్యాథ్స్ ఉంటుంది, మ్యాథమెటిక్స్ ఉంటుంది.
మ్యాథమెటిక్స్. ఓకేనా? సో మనం TET one సిలబస్ని నో అనలైజ్ చేస్తున్నాం కదా. So thirty marks English, thirty marks Telugu, thirty marks education psychology and thirty marks mathematics ఉంటుంది అనమాట. సో ఇక్కడ ఓవరాల్గా మ్యాథమెటిక్స్లో ఏం ప్రిపేర్ కావాలి అనేటువంటి విషయాన్ని సిలబస్లో పొందుపరిచి ఉన్నాడు. సో నంబర్ సిస్టమ్ దగ్గర నుంచి సో మెన్సురేషన్ వరకు ఓవరాల్గా అక్కడ ఇచ్చినటువంటి స్టాటిస్టిక్స్తో సహా ఇచ్చినటువంటి విషయాలన్నింటి మీద మీరు పట్టు సాధించవలసి ఉంటుంది. ఈ ముప్పై కూడా ఇరవై నాలుగు ప్లస్ ఆరు అంటే ఇరవై నాలుగు మార్కులకి సో కంటెంట్ మ్యాథమెటిక్స్ అడుగుతాడు. ఆరు మార్కులకి how to teach mathematics to the small children, that means up to eighth standard ఎలా టీచ్ చేయాలి అనేటువంటి సిక్స్ మార్క్స్ మెథడాలజీ ఉంటుంది. ఈ ముప్పై మార్కులతో మనకు నూట ఇరవై మార్కులు అయిపోయినాయి. ఇక థర్టీ మార్క్స్ ఉందే, ఈ థర్టీ మార్క్స్లో కూడా ట్వంటీ ఫోర్ ప్లస్ సిక్స్ ఈ ప్యాటర్న్లో ఈవీఎస్ ఉంటుంది, ఎన్విరాన్మెంటల్ స్టడీస్ ఉంటుంది. ఎన్విరాన్మెంటల్ స్టడీస్ అంటే ప్రైమరీ స్కూల్లో both sciences and social studies. So sciences మరియు సోషల్ స్టడీస్ రెండింటిని కలిపి ఎన్విరాన్మెంటల్ స్టడీస్ అని అంటాం. సో సైన్సెస్ అంటే సో ఫిజిక్స్కి సంబంధించిన, కెమిస్ట్రీకి సంబంధించిన, బాటనీ, జువాలజీకి సంబంధించిన అన్ని అంశాలను మీరు అక్కడ కూలంకుషంగా నో థరోగా ప్రిపేర్ కావాల్సి ఉంటుంది. సోషల్ స్టడీస్ అంటే హిస్టరీ, పాలిటీ, ఎకానమీ, జియోగ్రఫీకి సంబంధించినటువంటి అన్ని అంశాలు మూడో తరగతి నుంచి ఎనిమిదో తరగతి వరకు ఉన్నటువంటి అంశాలన్నింటినీ మీరు ప్రిపేర్ కావాల్సి ఉంటుంది. ఇక అన్నింటిలో మాదిరిగానే ఇందులో కూడా ఆరు మార్కులకు సో మెథడాలజీ ఉంటుంది. అందులో three marks science methodology, three marks social methodology ఉంటుంది అనమాట. ఇది ఓవరాల్గా నూట యాభై మార్కులకి మనం ప్రిపేర్ కావాల్సింది. ఇన్ సర్వీస్ టీచర్స్ అయినా ఎస్జిటిగా ఆల్రెడీ ఉద్యోగాన్ని పొందినటువంటి వాళ్ళు కూడా తప్పనిసరిగా TET one క్లియర్ చేసుకోవాలనేటువంటి నిబంధన ప్రకారము ఇన్ సర్వీస్ టీచర్స్ అయినా మరియు ఇప్పుడు TET one క్లియర్ చేసి రేపు ఎస్జిటి జాబు తెచ్చుకోవాలనేటువంటి అన్ఎంప్లాయీ ఆస్పిరెంట్స్ అయినా కూడా తప్పనిసరిగా ఇదో ఈ కంపోజిషన్ని మీరు ఫాలో కావాలి. ఓకే, సో గతంలో మనం ఏ రకమైనటువంటి ఊహాగానాలు చూసినాము అంటే ఇన్ సర్వీస్ టీచర్స్కి కొంచెం నో రిలాక్సేషన్ రిలాక్సేషన్స్ ఏవో ఇస్తారని, సో వీళ్ళకున్నంత టఫ్ ఉండదని, సో వాళ్ళకు క్వాలిఫికేషన్ పరంగా నో నో ఎలిజిబిలిటీ మార్క్స్ పరంగా అంటే క్వాలిఫై మార్క్స్ పరంగా సో ఏదో కొంచెం తేడా ఉంటుంది, వాళ్ళకు వేరే టెట్ ఉంటుంది, మనకు వేరే నో నో వాళ్ళకు ఇన్ the sense అన్ఎంప్లాయీస్కి వేరే టెట్ ఉంటుంది, ఆల్రెడీ ఇన్ సర్వీస్ టీచర్స్కి వేరే టెట్ ఉంటుంది అని రకరకాల ఊహాగానాలు చేసినారు. అయితే టెక్నికల్గా మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటి అంటే ఒకే జాబ్లో నియామకం కోసం ఇక్కడ అన్ఎంప్లాయీస్ ఆల్రెడీ నియమించబడినటువంటి ఇన్ సర్వీస్ టీచర్స్ ఇద్దరు ఉన్నారు కదా, మరి వేరు వేరు స్టాండర్డ్స్ ఉండేటువంటి క్వశ్చన్ పేపర్స్ కానీ వేరు వేరు ఎలిజిబిలిటీస్ ఉండేటువంటి నో ఎలిజిబిలిటీ మార్క్స్ కానీ ఇవి ఎప్పటికీ డిజైన్ చేయడానికి అవకాశం ఉండదు. ఒకే పోస్టులకు వస్తున్నారు కాబట్టి అందరికీ ఒకే రకమైనటువంటి స్టఫ్ ఉండాలనేదే కదా ఎన్సిటిఈ యొక్క నిబంధన. కాబట్టి పేపర్ స్టాండర్డ్లో అన్ఎంప్లాయీస్ ఏ విధంగా అయితే కష్టపడతారో ఇన్ సర్వీస్ టీచర్స్ కూడా అదే విధంగా కష్టపడి నో క్వాలిఫై కావాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఇక్కడ మీరు గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే టెట్ వన్లో ఓపెన్ కేటగిరీలో ఉండేటువంటి స్టూడెంట్స్కి సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ వస్తే క్వాలిఫై అవుతారు. Either in service teacher or even unemployee aspirant. If they want to get qualified in the examination, they have to get sixty percent of marks in one fifty. అంటే ఆల్మోస్ట్ ఎన్ని మార్కులు తెచ్చుకుంటే ఓపెన్ కేటగిరీలో ఉండేటువంటి వాళ్ళు క్వాలిఫై అవుతారు అంటే తొంభై మార్కులు తెచ్చుకోవాల్సి ఉంటుంది. Remaining B C, S C, S T, so అన్ని రిజర్వ్డ్ కేటగిరీస్ కూడా సో వాళ్లకు పర్సంటేజెస్ తగ్గించుకుంటూ వచ్చినాడు. So almost forty five percent తెచ్చుకున్నటువంటి రిజర్వ్డ్ కేటగిరీస్ వాళ్ళకి నో ఎలిజిబిలిటీ ప్రకటించి ఉన్నాడు. సో ఈ రకంగా ఒక సిక్స్టీ మార్క్స్ తెచ్చుకున్నట్లయితే సిక్స్టీ మార్క్స్ తెచ్చుకున్నట్లయితే వాళ్ళు క్వాలిఫై అవుతారు. అయితే ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం, సో ఇది ఇంతవరకు మనం ఇన్ సర్వీస్ టీచర్స్కు సంబంధించినటువంటి విషయం. అయితే అన్ఎంప్లాయీస్ని సంబంధించి మనం ఏం డిస్కస్ చేయాలి అంటే, టెట్టులో క్వాలిఫై అయితే డిఎస్సిలో పోస్ట్ రావడం దుర్లభం, క్వాలిఫై మాత్రమే అయితే. ఓకే, సో మ్యాక్సిమం నిన్న మెగా డిఎస్సిలో మనం చూసినట్లయితే సో టెట్టులో వన్ థర్టీ ఫైవ్ క్రాస్ అయినటువంటి స్టూడెంట్స్కే డిఎస్సిలో పోస్టులు వచ్చి ఉన్నాయి. అంటే నూట యాభైకి నూట ముప్పై ఐదు మార్కులు తెచ్చుకున్నటువంటి విద్యార్థులు, నూట ముప్పై ఐదు ఆ పైన తెచ్చుకున్నటువంటి విద్యార్థులకు మాత్రమే మనకు డిఎస్సిలో జాబ్స్ వచ్చినాయి. డిఎస్సిలో మిరాకిల్స్ ఏం జరగవు. టెట్టులో ఎంతైతే మనకు హైయెస్ట్ స్కోర్ ఉందో ఆ వెయిటేజ్ ప్రకారం మనకు ఇరవై మార్కులు డిఎస్సి కలుస్తాయి కదా. సో ఎన్ని ఎక్కువ మార్కులను మనం టెట్టులో తెచ్చుకోగలిగితే అంత ఎక్కువ నో వెయిటేజ్ మనకు డిఎస్సిలో కలుస్తుంది. అప్పుడు డిఎస్సిలో ఒక అర మార్కు అటు ఇటు అయినా కూడా మీకు సర్వీస్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇది టెట్ వన్కు సంబంధించినటువంటి సిలబస్ మరియు ప్రిపరేషన్ విధానం. సో దీనికి సంబంధించి నేను ప్రతి ఏరియాను తీసుకొని English, English grammar, English methodology, Telugu grammar, Telugu methodology, ఏమేమి అంశాలని, even education psychology, mathematics and E V S also ఏమేమి అంశాలను పొందుపరిచినారు, వాటిని ప్రిపేర్ అయ్యేటువంటి విధానం ఏంటి. అయితే ఇక్కడ మనకు టెట్ ఎగ్జామినేషన్లో అప్ టు ఎయిత్ స్టాండర్డ్ అనేటువంటి మాట పెట్టి ఉంటాడు. అయితే ఇది జనరలైజ్డ్, డిఎస్సిలో బుక్ ఓరియంటెడ్. ఇది చాలా జాగ్రత్తగా గమనించండి. ముఖ్యంగా లాంగ్వేజెస్లో తెలుగు గ్రామర్ కానీ, ఇంగ్లీషు గ్రామర్ కానీ, ఈవెన్ పెడగాజీ కానీ, అన్ని పెడగాజీలు పెడగాజీలు కానీ యాక్చువల్గా అప్ టు ఎయిత్ స్టాండర్డ్ ఏ రకమైనటువంటి అంశాలు అవసరమో పిల్లలకి టీచ్ చేసేటప్పుడు ఎగ్జాక్ట్గా వాటి మీదనే క్వశ్చన్స్ ఉంటాయి తప్పితే వాటన్ని టెక్స్ట్ బుక్లో ఉండేటువంటి ఫ్యాక్ట్ ఓరియంటెడ్ ఇన్ఫర్మేషన్ ఎటువంటి పరిస్థితుల్లో హెల్ప్ కాదు. ఒక్కొక్క అంశాన్ని ఎలా ప్రిపేర్ కావాలో నేను మీతో డిస్కస్ చేసేటువంటి ప్రయత్నం చేస్తా. ఇక టెట్ టూకు సంబంధించి వస్తాం. టెట్ టూ అనేటువంటిది ఆల్రెడీ ఎస్జిటీలుగా ఉన్నటువంటి ఇన్ సర్వీస్ టీచర్స్ రేపు ప్రమోషన్ కావాలి, స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్ కావాలి అంటే దీన్ని క్లియర్ చేసుకోవాలి. లేదా బీఈడి చేసినటువంటి అన్ఎంప్లాయీ ఆస్పిరెంట్స్ వాళ్ళు స్కూల్ అసిస్టెంట్గా ఏదో ఒక సబ్జెక్ట్లో హై స్కూల్లో సర్వీసెస్ ఇవ్వాలి అనుకుంటే వాళ్ళు కూడా ఈ టెట్ టూ ఎగ్జామినేషన్ని క్లియర్ చేసుకోవాలి. Both unemployee teachers of B Ed and already Employed teachers in S G T category both have to prepare this examination in order to remove the hurdles designed by the government. మీకు ప్రమోషన్ రావాలి అన్నా, మీకు జాబ్ రావాలన్నా టెట్ టూని క్లియర్ చేసుకోవాలి. ఇది కూడా సేమ్ నూట యాభై మార్కులకే, వన్ ఫిఫ్టీ మార్క్స్కే. అయితే విషయం ఏంది అంటే ఇది ప్రైమరీ లెవెల్, అది సెకండరీ లెవెల్. ఇది ప్రైమరీ స్కూల్ లెవెల్, అది high school level. So third class నుంచి టెన్త్ క్లాస్ వరకు మొత్తం అంశాలను ఇక్కడ డిస్కస్ చేసే ప్రయత్నం జరుగుతుంది. జనరల్గా మరీ ముఖ్యంగా ఎనిమిది, తొమ్మిది, పది తరగతుల టెక్స్ట్ బుక్ల మీద, ఆ స్టాండర్డ్స్ మీద, అందులో ఉండేటువంటి సిలబస్ మీద ఎక్కువ ప్రశ్నలు రావడానికి ప్రాబబిలిటీ ఉంది. ఇక్కడ నూట యాభై మార్కుల్లో so English, Telugu, educational psychology psychology so ఇవి ముప్పై ముప్పై లెక్కన తొంభై మార్కులకు ఉంటాయి, తొంభై మార్కులకు ఉంటాయి. ఇక రిమైనింగ్ సిక్స్టీ మార్క్స్ ఉన్నాయి కదా, ఈ అరవై మార్కులు వచ్చేసి ఎవరి సబ్జెక్ట్ వాళ్ళకు ఉంటుంది. సో ఎవరి సబ్జెక్ట్లో ఉండేటువంటి content, so content content plus methodology, so ఇది సిక్స్టీ మార్క్స్ ఉంటుంది. స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ అయితే, స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ ప్రమోషన్ కావాలనుకున్నటువంటి ఇన్ సర్వీస్ టీచర్స్ అయితే సిక్స్టీ మార్క్స్ ఇంగ్లీష్ లిటరేచరు మరియు మెథడ్. స్కూల్ అసిస్టెంట్ లేదా గ్రేడ్ వన్ తెలుగు పండిట్స్ కావాలనుకునేటువంటి వాళ్ళు అయితే so sixty marks literature, Telugu literature plus Telugu methodology. ఒకవేళ సోషల్ స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్ కావాలని కానీ, లేకపోతే స్కూల్ అసిస్టెంట్ సోషల్ పోస్ట్ కొట్టాలని అన్ఎంప్లాయీస్ ఎవరైనా అనుకుంటున్నట్టయితే ఇక్కడ content plus methodology sixty marks ఉంటుంది. As usual physical sciences, biological sciences, mathematics వీటికి అన్నింటికి కూడా సిక్స్టీ మార్క్స్ వాళ్ళ కంటెంట్ ప్లస్ మెథడ్ ఉంటుంది. అయితే నైంటీ మార్క్స్ మాత్రం నైంటీ మార్క్స్ మాత్రం కామన్. ఈ తొంభై మార్కులు కామన్, ఇంగ్లీషు, తెలుగు, సైకాలజీ ముప్పై మార్కులు కామన్. అయితే సైకాలజీలో కానీ, ఇంగ్లీష్లో కానీ, తెలుగులో కానీ ప్రైమరీ లెవెల్లో ఉండేటువంటి ఐటమ్స్ను మాత్రమే మనము కన్సిడర్ చేయకుండా సెకండరీ లెవెల్లో కొంత మెచ్యూర్డ్ ఐటమ్స్, కొంత ఎన్హాన్స్డ్ ఐటమ్స్ ఏవైతే ఉంటాయో వాటి మీద మనం డిస్కస్ చేయాల్సి ఉంటుంది, వాటి మీద మనం ప్రిపేర్ కావాల్సి ఉంటుంది. ఏదో ఒక అంశాన్ని తీసుకుందాం, ఏదో ఒక అంశాన్ని తీసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ నేను యాక్టివ్ వాయిస్, ప్యాసివ్ వాయిస్ అనేటువంటి చిన్న టాపిక్ ఇంగ్లీష్లో తీసుకుంటా. యాక్టివ్ వాయిస్, ప్యాసివ్ వాయిస్లో భాగంగా ఎస్జిటికి ఏమడుగుతారు అంటే, సో సాధ్యమైనంత వరకు ప్యాసివ్ వాయిస్ని ఎక్కడ ఉపయోగిస్తారు, ప్యాసివ్ వాయిస్లో సెంటెన్స్ ఎలా ఉంటుంది, ప్యాసివ్ వాయిస్లో వర్బ్ ఎలా ఉంటుంది, identification of certain things in the grammatical concept ఇక్కడ ఉంటుంది. As far as TET two is concerned, the same voice grammatical concept can be checked out with the support of matured understanding, matured comprehension. పిల్లవాడికి ఎంత అర్థమైంది, డైలీ లైఫ్లో యూజ్ చేస్తాడా లేదా. సో యాక్టివ్ వాయిస్ నుంచి ప్యాసివ్ వాయిస్లోకి, ప్యాసివ్ వాయిస్లో నుంచి యాక్టివ్ వాయిస్లోనికి చేంజ్ చేయడం, చేంజ్ చేసేటప్పుడు ఉండేటువంటి మార్పులు, మనం టీచర్స్ కదా, ప్రోడక్ట్ ప్రోడక్ట్ మాత్రమే కాకుండా ప్రాసెస్ మీద కూడా మనం కాన్సన్ట్రేట్ చేయాలి. How to teach active voice and passive voice is more important rather than how to change them from one to another. అది చాలా ఇంపార్టెంట్. సో అట్లా ప్రతి అంశాన్ని నేను మీకు డీటెయిల్గా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తా. అయితే ప్రస్తుతానికి కేవలం ఈ సిలబస్ని మీకు ఇంట్రొడ్యూస్ చేయడానికే వచ్చిన. సో ఇందులో కూడా same sixty percent for O C and then forty five percent for so reserved కేటగిరీస్కి మనకు ఎలిజిబిలిటీ పర్సంటేజ్ పెడతాడు. అయితే తొంభై మార్కులు ఈజీగా ఓసీ లేదా open category, even reserved categories కూడా మోర్ దెన్ సిక్స్టీ ఎలా తెచ్చుకోవాలనేటువంటి టిప్స్ నేను మీకు చాలా చెప్తా. ఆ టిప్స్ని మీరు ఫాలో అయినారు అంటే టోటల్గా దాదాపు నలభై నుంచి యాభై పేజీల సిలబస్ను మనకు టెట్ వాళ్ళు నో ఆర్గనైజర్స్ ఇంట్రడ్యూస్ చేసి ఉన్నారు. అయితే ఆ సిలబస్లో ఉండేటువంటి అంశాలను చూసి మీరేం వర్రీ కావాల్సినటువంటి పనిలే. తప్పనిసరిగా మార్క్స్ రావడానికి అవసరం ఉన్నటువంటి డెన్సిటీ ఉండేటువంటి కాన్సెప్ట్స్ను ప్రతి సబ్జెక్ట్లో ఉన్నాయి. సో వాటిని చూసినట్లయితే మీకు తప్పనిసరిగా రేపటి క్వశ్చన్ పేపర్లో నో ప్రశ్నలు కనపడతాయి. మీ యొక్క ప్రిపరేషన్ కూడా చాలా వరకు నో మినిమైజ్ చేసుకోవచ్చు. అంటే విత్ ఇన్ అవర్స్ ప్రిపరేషన్తోనే మనం క్వాలిఫై కావచ్చు. సో ఆ సిలబస్ అంతా చాలామంది in service teachers they are expressing their grief regarding preparation of this examination at this level. So already యాభై సంవత్సరాలు యాభై ఐదు సంవత్సరాలు వచ్చినటువంటి టీచర్సు ఇప్పుడు ఏదో ఒక ఎగ్జామినేషన్కి ప్రిపేర్ అయ్యి క్వాలిఫై కావాలి అంటే బాధపడుతున్నారు. అయితే గంటల వ్యవధిలో ఎలిజిబిలిటీ ఎలా సంపాదించాలా, ప్రతి యూనిట్ను ప్రతి సబ్జెక్టులో ఏ ఏరియాస్ను చదివినట్లయితే క్వశ్చన్ వస్తుంది అనేటువంటి కాన్సెప్ట్ మరియు అనాలిసిస్, ఆ డెన్సిటీ ఏరియాస్ని స్పెసిఫిక్గా పాయింట్ చేసి నేను మరొక వీడియోతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తా. Thank you.